నిన్నెవరు అంట్లు తోమన్నారు? నిన్నెవరు అంట్లు తోమన్నారు? తీ, వద్దు, నువ్వు తోంబలేదు, తీ.
ఒక చరిత్ర గురించి చెప్పాలంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటాం. ఒక మగాడి గురించి.
ఈ మసిగుడ్డని ఇట్ట చేసి పెట్టిన వాళ్ళు ఎవరు? ఇట్ట చేసి పెట్టిన యాదవ్ ఎవరు? నిన్ను ఇప్పుడు నేను అంట్లు తోమని చెప్పానా? హలో హలో మిస్టర్, నా ఏం నువ్వేం తోంబలే, తీసేయి తీసేయి తీసేయి.
జాబిలమ్మ నీకు అంత కోపమా?
ఎందుకు అంత కోపం?
చెప్తున్నా మీకు.
ఎందుకు అంత కోపం? ఎందుకు అంత కోపం? ఎందుకు అంత కోపం? డా డార్క్ డార్క్ రూమా? డార్క్ రూమా? ఒక చిన్న దెబ్బ కొట్టానండి, దానికి ఇంత రియాక్షను. అయ్యో అయ్యో అయ్యో, అలకే నీ అలకే. ఎందుకు అలగే అలిగావు చెప్పు? అన్నం వేయమంటావా? ప్రజ్వల్ అలిగావా? ఇద్దో నా ఫుడ్ చూడు, నా ఫుడ్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఎందుకు ఇటు చూడు, తలెత్తు. అన్నం వేయమంటావా? పొద్దు పెడతా తిన్నమ్మా. alaka తీరలేదా ప్రజ్వల్? ప్రజ్వల్ alaka తీరలేదా? ప్లీజ్ అన్నం తినద్దు నీకు. ఎందుకు వద్దు? మా వాడు అలిగాడండి, అలిగి ఇలా బెట్టు చేస్తున్నాడు అనమాట నా మీద. అసలు వాడు చేసిన మిస్టేక్ ఏంటో చెప్పాను, చెప్పమంటావా? చెప్పాను.
చెప్పుకో చెప్పుకో.
అయ్యో ఎవడు వద్దు, నన్ను పడేసేటట్టున్నావు నువ్వు ప్రజ్వల్. అయ్యో ప్రజ్వల్.